రాష్ట్ర పునర్నిర్మాణానికి అండగా నిలవాలని సీఎం చంద్రబాబు పదహారవ ఆర్థిక సంఘాన్ని కోరారు. రాజధాని సహా వివిధ అంశాలపై కమిషన్కు సీఎం సవివరంగా ప్రజెంటేషన్ ఇచ్చారు. గత ప్రభుత్వ ఆర్థిక విధ్వంసంతో ఏపీలో నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకుని కేంద్రం అదనపు కేటాయింపులు చేసేలా సిఫారసు చేయాలని సీఎం కోరారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆరు మెట్లను ఎంచుకున్న సీఎం చంద్రబాబు మీరు సాయం చేస్తే మేం పుంజుకుంటాం, అనూహ్య విజయాలు సాధిస్తామని ఆర్థిక సంఘానికి స్పష్టం చేశారు.
రాష్ట్ర పర్యటనలో భాగంగా బుధవారం సచివాలయానికి వచ్చిన పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియా సభ్యులకు ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ఎదురెళ్లి స్వాగతం పలికారు. రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు, పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు తదితర అంశాలపై ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా వివరించారు. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అనుకూలతలు, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పాలసీలను తెలియజేయడంతో పాటు రాజధానిపై ఆలోచనలను వీడియో ద్వారా ప్రదర్శించారు. రాష్ట్ర విభజన ప్రభావం, ఆర్థిక సవాళ్లు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య సాధించిన ప్రగతి, వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆర్థిక విధ్వంసం, పది నెలల కూటమి ప్రభుత్వ పాలనలో తీసుకున్న చర్యలు తదితర అంశాలపై ప్రజెంటేషన్ ఇచ్చారు. వికసిత్ భారత్ సాధనలో రాష్ట్రాలదే ముఖ్య పాత్ర అన్న సీఎం ప్రస్తుతమున్న నలభై ఒక్క శాతం నుంచి యాభై శాతానికి వర్టికల్ డెవల్యూషన్ వాటా పెంచాలని కోరారు. ఆంధ్రప్రదేశ్కు సొంతంగా వచ్చే ఆదాయం కంటే అప్పులపై చెల్లించాల్సిన వడ్డీలు, పెన్షన్లు, జీతాలకు ఖర్చు చేసే మొత్తం ఎక్కువగా ఉంటోందన్న ముఖ్యమంత్రి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్ని రంగాల విధ్వంసం, ఆర్థిక క్రమశిక్షణ కొరవవడం, ఆదాయ వృద్ధిపై దృష్టి పెట్టలేకపోవడం రాష్ట్రానికి భారీ నష్టం కలిగించిందని చెప్పారు. మేము నిలబడేందుకు, Mundhadugu వేసేందుకు ఈ రోజు మీరు సాయం చెయ్యండి, రేపటికి పుంజుకుంటాం, మాకున్న బలంతో అనూహ్య విజయాలు సాధిస్తాం, వికసిత్ భారత్ లక్ష్య సాధనలో మావంతు పాత్ర పోషిస్తాం, దేశ నిర్మాణంలో ముఖ్య రాష్ట్రంగా నిలుస్తామని విశ్వాసం వెలిబుచ్చారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆరు మెట్లను తాము ఎంచుకున్నామన్న సీఎం చంద్రబాబు వాటిలో పోలవరం బనకచర్ల అనుసంధానం మొదటిదని, తాగునీటి ప్రాజెక్టులు రెండవదని, అమరావతి, విశాఖపట్నం, అరకు, తిరుపతి, రాజమహేంద్రవరంలతో కూడిన ఐదు పర్యాటక హబ్లు, ఐఐటి తిరుపతిలో ఇంక్యుబేషన్ సెంటర్, బుద్ధిస్ట్ సర్క్యూట్, అమరావతిలో జాతీయ మ్యూజియం, విశాఖపట్నంలో వరల్డ్ క్లాస్ కన్వెన్షన్ సెంటర్ మూడోదని వివరించారు. అలాగే నాలెడ్జ్ ఎకనామీలో భాగంగా క్వాంటమ్ వ్యాలీ ప్రాజెక్ట్, నైపుణ్య అభివృద్ధి, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్, వంద శాతం అక్షరాస్యత సాధన నాలుగోదని, నౌకాశ్రయాలు, ఫిషింగ్ హార్బర్లు, మల్టీమోడల్ లాజిస్టిక్ పార్కులు, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు, జల రవాణా మార్గాలు, రహదారులు ఆరోదని తెలిపారు. అదే సమయంలో అమరావతి, విశాఖపట్నం, తిరుపతిలో ప్రాంతీయ గ్రోత్ సెంటర్లు చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి గ్రాంట్లు, నిధులు ఇచ్చేలా కేంద్రానికి సిఫార్సు చేయాలని అభ్యర్థించారు. అమరావతికి చేరువలోనే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాలున్నాయన్న సీఎం చంద్రబాబు ఈ నాలుగు నగరాలను కలుపుతూ దక్షిణ భారతదేశం మరింత అభివృద్ధి చెందేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆర్థిక సంఘానికి నివేదించారు. దానితో వికసిత భారత లక్ష్య సాధనలో దక్షిణ భారత్ భాగమవుతుందని తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ ప్రధాన ఆదాయ వనరన్న చంద్రబాబు విభజన తర్వాత హైదరాబాద్ ఆదాయాన్ని ఏపీ కోల్పోయిందన్నారు. విభజనతో జాతీయ స్థాయి సంస్థలు, విద్యా, వైద్య సంస్థలు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తయారైందన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టే నాటికి రాష్ట్ర మొత్తం రుణాలు తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లని, వీటికి తోడు వైసీపీ సర్కారు చెల్లించకుండా వదిలేసిన బకాయిలు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లని వివరించారు. గత ప్రభుత్వ హయాంలో అప్పుల కోసం తహసీల్దార్ కార్యాలయాలతో పాటు రాబోయే ఇరవై ఐదేళ్లలో మద్యంపై వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టారన్న సీఎం, మేం అధికారం చేపట్టగానే గత సర్కారు మిగిల్చిన ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు కోట్ల బకాయిలు చెల్లించామని తెలిపారు. నిలిచిపోయిన తొంభై మూడు కేంద్ర పథకాల్లో డెబ్బై రెండు తిరిగి ప్రారంభించామని, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడి హెల్దీ, వెల్తీ, హ్యాపీ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దడమే లక్ష్యమని చంద్రబాబు వివరించారు. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో పది సూత్రాల ప్రణాళిక అమలు చేస్తున్నామన్న సీఎం ఏడాదికి పదిహేను శాతం చొప్పున వృద్ధిరేటు సాధించి రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామని చెప్పారు. పేదరికం లేని సమాజమే లక్ష్యంగా అట్టడుగు ఉన్న ఇరవై శాతం పేదలను పది శాతం సంపన్నులు ఆదుకునేలా పీ ఫోర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని ఆర్థిక సంఘానికి వివరించారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి జీఎస్డీపీ ఇరవై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్లకు చేరాలంటే రాష్ట్రానికి నలభై లక్షల కోట్ల పెట్టుబడులు సాధించాలన్న సీఎం అమరావతిలో మౌలిక సౌకర్యాల కల్పన, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్లు అవసరమన్నారు. దీనిలో ప్రపంచ బ్యాంకు, హడ్కో, కేఎఫ్డబ్ల్యూ బ్యాంకుల నుంచి ముప్పై ఒక వేల కోట్లు సమకూరాయన్న సీఎం ఇంకా నలభై ఏడు వేల కోట్లు కావాలన్నారు. పట్టణ స్థానిక సంస్థల్లో తాగునీటి సరఫరా, పారిశుద్ధ్యం, రహదారులు, రవాణా, వీధి దీపాలు, మురుగు పారుదల వ్యవస్థలకు పంతొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఒక్క కోట్లు, పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులకు అరవై రెండు వేల ఐదు వందల పదహారు కోట్లు, రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ముప్పై ఒకటి మధ్య తలెత్తే ప్రకృతి విపత్తులను ఎదుర్కొనేందుకు పదహారు వేల నూట ఎనభై ఒక్క కోట్లు అవసరమని ముఖ్యమంత్రి ఆర్థిక సంఘానికి నివేదించారు. పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియా ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి అన్న సీఎం ఆయన నీతి ఆయోగ్లో పనిచేసిన సమయంలోనే పోలవరం ప్రాజెక్టును ఏపీకి అప్పగించారని చంద్రబాబు ప్రశంసించారు. వచ్చే పుష్కరాలకు ముందే పోలవరం పూర్తి చేస్తామన్న సీఎం ప్రారంభోత్సవానికి మీరు కూడా రావాలని పనగడియను కోరారు. తన ప్రసంగంలో వాట్సాప్ గవర్నెన్స్ గురించి సీఎం ప్రస్తావించగా వాట్సాప్ ద్వారా పౌరులకు అందిస్తున్న సేవలను ఆర్థిక సంఘం చైర్మన్, సభ్యులు ప్రశంసించారు. వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రధాని మోదీ దృష్టికి తీసుకెళ్లారా అని ఆరా తీశారు. వచ్చే నెలలో ప్రధాని మోదీ భేటీ సందర్భంగా ఈ ప్రాజెక్టుపై వివరాలిస్తామని చంద్రబాబు వివరించారు.
తర్వాత ఆర్థిక సంఘం ప్రతినిధులకు బెరం పార్కులో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆత్మీయ విందుకు సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విందు తర్వాత ఢిల్లీ వెళ్లిన సీఎం అక్కడి నుంచి కుటుంబ సభ్యులతో కలిసి వ్యక్తిగత పర్యటనపై యూరప్కు వెళ్లారు.